అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఇల్లు అద్దె ఇచ్చే వారికి కొత్త షాక్, కేంద్రం కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇంటి యజమానులు ఇప్పుడు అద్దెకు ఇల్లు ఇవ్వలేరు. కొత్త రూల్స్ ఏంటంటే, ఈరోజు పల్లెలు పట్టణాలకి చెందిన చాలామంది మెట్రో నగరాలకి పరుగులు పెడుతున్నారు. బాగా అక్కడ చదువుకోవచ్చని, లక్షల డబ్బు సంపాదించే అవకాశం అక్కడ ఉంటుందని నగరాల బాట పడుతున్నారు. అయితే గ్రామాల నుండి నగరాలకి ప్రతిరోజు వెళ్ళడం కష్టం కాబట్టి చాలామంది అద్దెకు ఇల్లు తీసుకొని నివసిస్తున్నారు. ఇక అద్దెకు ఇచ్చే యజమానులు కూడా భారీ అద్దెకి తమ ఇల్లు ఇస్తుండడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు అద్దెకు ఇళ్లను ఇచ్చేవారు దీనిపై దృష్టి పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. ఇది భూస్వాములకైతే చాలా ప్రభావితమైంది. అయితే పన్ను ఎగవేతలను నిరోధించడం మరియు అద్దె ఆదాయాన్ని సక్రమంగా ప్రకటించడం ఈ కొత్త నిబంధనల ఉద్దేశం. భూస్వాములు ఇప్పుడు వారి అద్దె ఆదాయాన్ని ఇంటి ఆస్తి నుండి ఆదాయంగా ప్రకటించవలసి ఉంటుంది. పన్ను ఎగవేత కేసులను తగ్గించడమే ఈ మార్పు యొక్క ఉద్దేశం. అందరూ భూస్వాములు అద్దె ద్వారా సంపాదించిన ఆదాయంపై పన్ను చెల్లించాలి. పన్నులను నివారించడానికి అద్దె ఒప్పందాలను అధికారికంగా తెలుపుకోవడం తెలుపకపోవడం వంటి మునుపు సాధారణ పద్ధతులను ఇకపై అమలు చేయబడవని దీని అర్థం. పూర్తి అద్దె ఆదాయాన్ని ప్రకటించని పక్షంలో భారీ జరిమానాలు విధించనున్నారు. ఇంటి ఆస్తి నుండి వచ్చే ఆదాయం అంటే వారి ఆస్తిని అద్దెకు ఇవ్వడం ద్వారా సంపాదించిన ఆదాయాన్ని సూచిస్తుంది. కొత్త నియమాలు ఇప్పటికే అమల్లోకి ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పన్ను రిటర్న్లను ఫైల్ చేసేటప్పుడు ఇంటి యజమానులు ఈ మార్గదర్శకాలను అనుసరించాలి. తప్పు ప్రకటనలు చేస్తే మాత్రం జరిమానాలు విధించడం జరుగుతుంది. గృహ యజమానులు తమ ఆస్తి ఆదాయాన్ని సంబంధించి పన్నులపై ముప్పై శాతం వరకు ఆదా చేయవచ్చు. ఆర్థిక భారాన్ని తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.